కావచ్చు, లేకపోతే సుబ్బారెడ్డి కావచ్చు, వీళ్ళ ఫీలింగ్ ఎట్టా ఉంటుంది? తప్పు చేశాడు అతను, కరెక్టే.
హ్మ్. హ్మ్.
రవికుమార్ తప్పు చేయలేదని ఎవడు చెప్పలేదే, లేదా అతను తప్పు చేయట్లేదు శిక్షించొద్దని కూడా ఎవడు చెప్పలే.
హ్మ్. అవును. చోరీ చేయడం తప్పే కదా! కాదని ఎవరంటారు?
తప్పు చేశారు, కేసు కూడా కట్టారు, కేసు కట్టారు చట్ట ప్రకారం.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
కేసు కట్టాక వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి కాళ్ళ ఎళ్ళబడి, అయ్యా మా వాడు చేశాడు, మా ఆస్తి అంతా రాసి ఇచ్చేస్తాం, మమ్మల్ని వదిలేయండి అన్నాడు. ఎంత ఉంటుందంటే 14.5 కోట్లు ఉంటుంది అన్నాడు చట్ట రికార్డుల ప్రకారం.
హ్మ్. హ్మ్.
టోటల్గా చూస్తే 150 కోట్లు ఉంటుంది అన్నారు.
హ్మ్. హ్మ్.
దేవుడికి 150 కోట్ల ఆస్తి వచ్చేస్తుంది అంటే ఈవో ఏమనుకున్నాడు, చైర్మన్ ఏమనుకున్నాడు, నేను దేవుడికి ఇంత సంపాదించి పెడుతున్నాను అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళు తింటే తప్పు ఖచ్చితంగా.
హ్మ్.
ఇందులో వాడిని శిక్షించకుండా వాళ్ళు గనక ఆ డబ్బులు వాళ్ళ పేరును రాయించుకున్నారనుకోండి, ఖచ్చితంగా తప్పే, ఒప్పుకుతారు.
కానీ ఇక్కడ ఈ ఆస్తులు రాసిచ్చే విషయమే చట్టపరంగా జరగలేదా? చట్ట ప్రకారం.
చట్టపరంగానే జరిగింది, రిజిస్ట్రేషన్ కూడా జరిగింది.
హ్మ్. ఆ! రిజిస్ట్రేషన్ జరిగి
రిజిస్ట్రేషన్కి అయినటువంటి కాస్టు 50 లక్షల రూపాయలు ఒక మాజీ న్యాయమూర్తి గారు ఖర్చు పెట్టారు.
హ్మ్.
అంటే ఆయన న్యాయమని భావించాడు కదా. కోర్టు కోర్టుకి తీర్పు మారుతుంటుంది, కోర్టు కోర్టుకి న్యాయం మారుతుంటుంది.
అదే. అవునవును. హ్మ్.
సుప్రీంకోర్టుకి జడ్జిగా చేసినటువంటి ఆయనకి అది మంచి అనిపించింది, హైకోర్టు జడ్జి గారికి అది నేరం అనిపించింది.
హ్మ్.
అది తేడా, సింపుల్ లాజిక్.
అది. అది.
ఇక్కడ జరుగుతున్నది అదే.
అవును. హ్మ్.
ఇక్కడ విచిత్రం డిబేట్ అల్లా.
హ్మ్.
లోక్ అదాలత్తులు ఇప్పుడు చట్ట ప్రకారం కేసు నమోదు చేశాక ఆ కేసు రాజీ అన్నటువంటిది ఈవో చెప్పకుండా రాజీ చేసుకుంటారా?
హ్మ్.
ఈ అంశం మీదన ఆ రోజున ఈవో దగ్గర నుంచి, చైర్మన్ దగ్గర నుంచి, అప్పుడున్నటువంటి ఐజీ స్థాయి అధికారులు, ఎస్పీ స్థాయి అధికారులు అందరూ మాట్లాడుకున్నారు.
అదే కదా! హ్మ్.
వాళ్ళందరూ కూర్చుని మాట్లాడుకున్నారు.
హ్మ్.
మాట్లాడుకున్నాక వాళ్ళందరం కూడా దేవుడికి సేవ చేస్తున్నామనే ఫీల్ అయ్యారు.
హ్మ్.
అంతేగాని అందులో నాకు ఒక ఇల్లు రాసి, నాకు ఒక షాప్ రాసి అని ఎవడు అడగల.